ఈ రోజున ఇక్కడ ఫిషర్మెన్ సొసైటీ వారు చాలా ఎక్కువ మంది నివసిస్తూ వారి యొక్క జీవనోపాధిని కొనసాగిస్తూ ఎంతో సాహసవంతమైన ఈ యొక్క జీవనోపాధిని వీరందరూ కూడా కొనసాగిస్తున్నారు. వీరందరికీ కూడా అనేక రకమైనటువంటి సమస్యలు ఈ రోజున ఉన్నాయి. వారి యొక్క వలలే కానీ వారి యొక్క సాహసోపేతమైన వృత్తిలో వారందరూ కూడా జీవిస్తున్నారు. వీరందరూ కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు అనేకమైనటువంటి చేసి వీరందరికీ కూడా ప్రభుత్వం అండగా ఉంది. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మనం చూస్తే వైసీపీ ప్రభుత్వం ఏర్పడి అనేక కులాలు కూడా ఇబ్బంది పడే పరిస్థితులు మనందరం కూడా చూస్తున్నాం. ఈ రోజున అలాగే ఫిషర్మెన్ సొసైటీ వారు కూడా అనేకమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారికి ఆర్థిక పరంగా కానీ ఏదైనా కార్పొరేషన్ ద్వారా రావాల్సిన లోన్లు కానీ ఎటువంటి కూడా లేకపోవటం ఈ రోజున చాలా బాధాకరం. అలాగే ఈ యొక్క ఫిషర్మెన్ సొసైటీ నుంచి మన అనాదిగా తెలుగుదేశం పార్టీ నుంచి కొన కొల్లు రవీంద్ర గారు ఎమ్మెల్యేగా గెలుపొందుతూ అలాగే మంత్రివర్యులుగా చేస్తున్నారు. వారందరికీ కూడా మనందరం కూడా అండగా ఉంచాల్సిన బాధ్యత ఉంది. అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారు మత్స్యకార వృత్తిని ఎంతో ప్రేమగా స్వీకరిస్తారు. ఆయన ఎక్కడ ఏ ప్రాంతం వెళ్ళినా కానీ మత్స్యకారులందరినీ కూడా సందర్శించి మత్స్యకారుల కాలనీకి వెళ్ళి నివసించి వారందరికీ కూడా అండగా ఉంటామని చెప్పి ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్తూ వస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఇరవై ఒక్క సీట్లలో కూడా ఈ రోజున మన పక్కనున్న నరసాపురం నియోజకవర్గం చూసుకుంటే కనుక నరసాపురం నియోజకవర్గం నుంచి మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన బొమ్మిడి నాయకర్ గారికి ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం జరిగింది. మీరు అన్నీ కూడా ఆలోచించాలి. మీరందరూ కూడా విజ్ఞప్తి ఆలోచించి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మన మత్స్యకారులకు ఎంత చేస్తున్నారో మనందరం కూడా ఆలోచించి ఈ యొక్క సామాజిక వర్గం అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండాల్సిన సమయం వచ్చింది. మీ యొక్క సమస్యలు ఏయున్నా కానీ ఇంకొక రెండు నెలలు ఆగితే ఈ రెండు నెలలు అయిన తర్వాత ఖచ్చితంగా వెనిగండ్ల రాము గారిని మనందరం కూడా అసెంబ్లీలో చూస్తాం. మీ అందరి సమస్యలను పరిష్కరించే దిశగా మీకు మేము కూడా జనసేన పార్టీ తరఫున మేము కూడా అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ మీ వృత్తిపరంగా సమస్యలున్నా మీ కుటుంబ పరంగా లేదా దేవాలయాల పరంగా కానీ ఏదైనా కానీ పూర్తిగా అండగా ఉంటారు. మీ యొక్క సామాజిక వర్గం అంతా కూడా ఈసారి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ యొక్క పొత్తులో వెనిగండ్ల రాము గారిని అభ్యర్థిగా గెలిపించండి. అలాగే మచిలీపట్నం పార్లమెంట్లో మచిలీపట్నం ఎం ఎంపీగా పోటీ చేస్తున్న బాలశౌరి గారిని గాజు గ్లాస్ గుర్తు మీద కూడా మీరందరూ పవన్ కళ్యాణ్ గారి యొక్క మాటలను అనుసరించి మీరందరూ కూడా ఆయన్ని కూడా గెలిపించాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మన మచిలీపట్నం ఎమ్మెల్యేగా శ్రీ కొల్లు రవీంద్ర గారు పోటీ చేస్తున్నారు, మన సామాజిక వర్గానికి చెందినవారు. కాబట్టి ఆయన మంత్రిగా మనందరం కూడా చూసుకోవాలంటే కనుక ఖచ్చితంగా మీ అందరి సామాజిక వర్గం అక్కడున్న వారందరూ కూడా ఇక్కడున్న వారందరూ కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద వేసి కొల్లు రవీంద్ర గారిని మంత్రిగా చూడాలంటే కనుక మీరందరూ కూడా కులాలకు అతీతంగా మీ యొక్క కులం ఈసారి సామాజిక వర్గం అంతా కూడా కొల్లు రవీంద్ర గారిని మంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశం నాకు కల్పించిన మీ అందరి సంఘ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.